హలో అండి, నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఏం లేదండి, మంత్లీ ఒకసారి ఇలా నచ్చినవన్నీ చేస్తూ ఉంటాను ఇంట్లో. ఈరోజైతే వాంగీబాత్ ఇంకా మినపవడ చేశానండి. ఎలాగో మినపవడ చేశాను కదా అని చెప్పేసి పెరుగువడ కూడా చేశాను. ఇంకా పిల్లలకైతే బాగా ఇష్టం అనుకోండి, మినపవడ పెరుగువడ చాలా ఇష్టంగా తింటారు. నేను పొట్టు బేళ్ళతో చేశానండి. ఉద్దిపప్పు ఉంటాయి కదా, ఇలా మినపప్పునైతే పొట్టు ఉన్న వాటిని నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా బాగా పొట్టు వచ్చేస్తుందని చెప్పేసి ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఈ మినపప్పును నైట్ అంతా నానబెట్టుకున్నానండి.
పొట్టునా?
మార్నింగ్ కల్లా బాగా నానిపోతాయి. ఒక 3 టైమ్స్ కనుక మళ్ళీ వాష్ చేసామంటే పొట్టు అనేది చాలా తొందరగా వచ్చేస్తుందండి. మరీ నేను 100% పొట్టు పోయేంత వరకు వాష్ చేయనండి, ఒక 70% పోతే చాలు. పొట్టు ఉన్నా కూడా చాలా మంచిదండి. మరీ అంత పొట్టు ఉన్నా కూడా వస్తుందో రాదో వడ అని చెప్పేసి నేను ఇలా ఒక 70% పోయేంత వరకు వాష్ చేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ ఏమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. మనం నానబెట్టిన పప్పు కాబట్టి వాటర్ లేకుండా పడుతుంది. మరీ పట్టలేదు అనుకున్నప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకునండి, అంతకంటే ఎక్కువ వద్దు. చూడండి, పిండి అయితే బాగా పడింది. ఎంత ఫ్లఫీగా ఉంది అంటే చూడంగానే తెలిసిపోతుంది కదా ఎంత బాగా వచ్చిందో. బాగా మెదుపు చాలా ఉన్నాయండి బ్యాళ్ళు. బ్యాళ్ళు మెదుపు ఉన్నాయనుకోండి ఈ మినపప్పు వడ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ వడలోకి వచ్చేసి కొంచెం ఎర్రకారం చేశానండి. ఒక 5 ఎండుమిర్చిని అయితే వాటర్లో నానబెట్టుకున్నాను. ఇంకా ఒక పెద్ద సైజు ఆనియను, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకున్నానండి. పిల్లలు కొంచెం పచ్చడి అయితే బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఎర్రకారం చేశానండి. మేమైతే ఎర్రకారం అని అంటామండి. ఇంకా ఇలా కొంచెం కారం తక్కువ ఉంటుంది, పిల్లల కోసమని చేశాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. ఇంకా ఈలోపు ఇంకా పెరుగు వడ కోసం అని చెప్పేసి ఒక బౌల్ తీసుకొని చిక్కటి పెరుగును తీసుకున్నానండి. పెరుగును తీసేసుకొని ఇందులో పెరుగు అంతా బాగా ఇలా స్టిర్రర్తో స్టిర్ చేసుకున్నానండి. ఇంకా ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లము వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని పెరుగును అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని మెత్తగా బాగా అసలు పెరుగంతా ఉండలు ఉండలు లేకుండా బాగా చిక్కగా వచ్చేలాగా కలుపుకోవాలండి. స్టిర్ చేస్తే ఒక 5 మినిట్స్ బాగా చిక్కగా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా స్టిర్ చేయండి పెరుగునంతటిని. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది.
నేను లైట్గా ఒక హాఫ్ గ్లాస్, చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి, ఎక్కువ వేయలేదు. ఇంకా ఈలోపు పెరుగు వడని మనం మజ్జిగలో నానబెడతాం కదండి, ఒక 2 స్పూన్ల పెరుగుని తీసుకొని ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మజ్జిగలాగా స్టిర్ చేసుకున్నానండి. మనము వడ చేయంగానే ఈ మజ్జిగలో ఒక 2 to 5 minutes నానబెట్టామంటే వడ అనేది బాగా నానిపోతుంది. తర్వాత పెరుగులోకి వేసుకుంటే వెంటనే తినేయచ్చండి. మనము వెంటనే తినాలి అనుకున్నప్పుడు ఈ పద్ధతిలో చేయొచ్చు. లేదు కొంచెం టైం పడుతుందంటే మనం డైరెక్ట్ పెరుగులో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మజ్జిగలాగా బాగా చిలుక్కోవాలండి. మజ్జిగ ఏం చిక్కగా ఉండాల్సిన అవసరం లేదండి, పల్చగున్నా సరిపోతుంది. నేను ఎప్పుడు వడ వేసినా కూడా ఇలా మనకి టీ వడ పోసుకునే గరిట ఉంటుంది కదండి, ఆ గరిటకు కొంచెం చెమ్మ చేసుకొని ఇలా వేస్తానండి. అసలు ఈజీగా మంచి షేప్లో వస్తాయి వడలు కూడా. అసలు ఈజీ ప్రాసెస్ అండి. ఇంకో ప్రాసెస్ ఏంటంటే ఇలా గరిటెలో పెట్టి కూడా వేసేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం టీ వడ పోసే గరిటెతోనే చేస్తాను. బాగా మనకి గుండ్రగా షేప్ వచ్చేస్తాయి. మనం ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వడలన్నింటినీ వేసేసుకోవచ్చు. అసలు ఇంకా మనకి మన బ్యాళ్ళు కదా, పొట్టు బ్యాళ్ళు కాబట్టి ఎంత బాగా పొంగుతున్నాయో వడలు, బాగా వచ్చాయండి, ఫ్లఫీగా వచ్చాయి, క్రంచీగా కూడా ఉన్నాయి. నేనైతే ఇంక ఇలా వడలను అన్నింటినీ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ తాగుతుందండి, ఏం ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోదు. చూడండి వడలకు ఆయిల్ అనేదే లేదు. ఇంకా వడలను అన్నింటినీ ఇలా చేసేసుకొని పిల్లలకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి పిల్లలకి కొంచెం పుదీనా పచ్చడి అలాగే ఎర్రకారం వేసేసి పిల్లలకి ఇచ్చానండి. వాళ్ళు తిన్నారు. ఇంకా ఈ లోపు వాళ్ళు వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోతుంటే ఇంకా నేను పెరుగు వడకి మనం మజ్జిగ ఆల్రెడీ ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి వడలన్నింటినీ నానబెట్టాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకుని బాగా నానిపోయాయి. కొంచెం గట్టిగా పిండుకుంటే అందులో అంతో ఎంతో మజ్జిగ ఉంటాయి, అవి తీసేసుకొని ఇంకా పెరుగులోకి నానబెట్టుకోవాలి. ఇంకా ఈ పెరుగు వడకి కొంచెం పోపు పెట్టుకోవాలండి, సూపర్ ఉంటుంది పోపు పెడితే. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పెరుగు వడ ఉంది కదా, అందులోకి పోపు పెట్టేసుకోండి. ఇంకా సన్నగా తరిగిన క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా పోపు పెట్టేసుకోవాలండి. పోపు పెట్టేసుకున్న తర్వాత నేనైతే కొంచెం క్యారెట్, కొత్తిమీర కూడా వేసాను. చాలా రకరకాలుగా చేస్తుంటారండి. నేనైతే ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే చేస్తాను. కొంచెం మనకి ఇంట్లో బూందీ కనుక ఉంటే బూందీ మిక్చర్ కూడా వేసేసుకోవచ్చు దీంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనుకోండి, కలర్ఫుల్గా అనిపిస్తుంటుంది, వాళ్ళ నోటికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్గా ఇలా అయితే మనకు పెరుగువడ అయితే రెడీ అయిపోయిందండి.
ఇచ్చేసి నేను మా హస్బెండ్కి లంచ్లోకి పెడుతున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా మంచిగా నానుతుంది, ఇంకా బాగుంటుంది. ఇంకా లంచ్ కోసం వచ్చేసి నేను vangeebath చేశానండి. vangeebath కోసం ఒక గ్లాస్ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కు 2.5 గ్లాస్ వాటర్ వేసుకొని రైస్ని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ని పెట్టేసుకున్నానండి. ఈ లోపల vangeebath కోసం మసాలా చేస్తున్నాను. 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ ధనియాలు, 5 ఎండుమిర్చి, చిన్న చెక్క, 2 లవంగాలు, ఎండు కొబ్బరి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఇంకా ఇది అలాగే కొంచెం మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు వేయాలండి. ఒకటైతే సరిపోతుంది ఒక గ్లాస్కి. మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు అయితే కంపల్సరీ అండి. ఇందులో ఇంకా వాంగీబాత్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఎక్కువ వేస్తే చేదు ఉంటుందండి, కొంచెమే కొంచెం వేసుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లోని వీటన్నిటిని యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి తప్ప మిగతావన్నిటిని ప్యాన్లో వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా వాసన వస్తుంటాయండి వేయిస్తున్నప్పుడు. అలా అవన్నీ ఏగిపోయి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. మనకి ఈ స్మెల్ వస్తుంటుందండి, భలే ఉంటుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలా. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకోవాలండి. మనం వంకాయల్ని ఉప్పు పసుపు వాటర్లో వేసామంటే మనకి వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయి, కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయి. నల్లి వాసన అంటారు కదా, అలా నల్లి వాసన రాకుండా ఉంటాయి. నేను ఫ్రెష్ వంకాయలు తీసుకున్నానండి. కొంచెం లేతగా ఉన్నాయి వంకాయలు, చాలా బాగున్నాయి. నాకు ఈ వంకాయలను చూసే vangeebath చేయాలని ఈరోజు అనిపించింది, అందుకే చేస్తున్నాను. ఇంక ఇలా వంకాయలను అన్నిటినీ కట్ చేసుకున్నాక నేను ఆలు కూడా వేస్తానండి. బఠానీలు మనకు నచ్చినవి వేసుకోవచ్చు అండి, డబల్ బీన్స్ వేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎన్నో కూరగాయలు వేస్తూ ఉంటారు. నేనైతే వంకాయలు అలాగే ఆలు వేస్తానండి. ఆలును కూడా ఇలా వంకాయలాగే స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. 2 ఆలూస్ తీసుకున్నానండి. ఆలూని పీల్ తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వంకాయలతో పాటు అదే వాటర్లోకి యాడ్ చేసేసుకున్నాను. వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఇలా ఈ ఉప్పు పసుపు వాటర్లో వేయడం వల్ల మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, టైం కూడా సేవ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈలోపు ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. పల్లీలను కూడా ఒక కప్పు పల్లీలను కూడా తీసుకుని ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. పల్లీలు మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. పల్లీలు వేగకపోతే సరిగా టేస్ట్ ఉండదు రైస్. ఇంకా పల్లీలను కూడా వేయించుకొని మనం ఆల్రెడీ వంకాయలు ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చాలామంది వంకాయలు ఆలు సపరేట్గా డీప్ ఫ్రై కానీ మగ్గించుకుంటారు. నేను డైరెక్ట్గానే ఇందులోకి యాడ్ చేస్తానండి. మనకి వంకాయ ఆలు చాలా తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా పల్లీలన్నీ మంచి కలర్ వస్తున్నాయి కదండి. మనకి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు పల్లీలు మంచి స్మెల్ వస్తుంటాయి, పల్లీలు కూడా వేగినాయని అర్థమవుతుంటుంది. ఇలా అర్థమవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఆలూలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయలు ఆలూలు యాడ్ చేసేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నామంటే ఒక 5 to 10 మినిట్స్లో ఈ ఆలు ఇంకా వంకాయలు తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, కొంచెం వేసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ రైస్లో కూడా సాల్ట్ వేసింటాం కదా, చెక్ చేసుకొని తర్వాత వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ని వేసేసుకొని అటు ఇటు బాగా వీటికి పట్టేలాగా తిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనకి బాగా మగ్గిపోతాయి వంకాయలు అనేవి. టైం కూడా తీసుకోవు, చాలా లేతగా ఉన్నాయి కదా. ఇంకా 5 మినిట్స్ తర్వాత చూడండి, ఒక 70% ఉడికిపోయాయి వంకాయలు. అలాగే ఆలు లైట్గా ఉడకలేదు, చెక్ చేసుకోండి ఒకసారి ఉడికాయా లేదా అని. వంకాయ అయితే ఉడికింది కానీ ఆలు లైట్గా ఉడకలేదు. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకోండి. 5 మినిట్స్ కనుక మనం ఉడికించుకున్నామంటే ఉడికిపోతాయండి. ఇంకా లైట్గా కొంచెం పసుపునైతే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. మనకి వంకాయ ఆలు బాగా మగ్గుతేనే రైస్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ వంకాయలను అయితే మగ్గించుకోవాలండి. ఇంకా మగ్గిపోయాయండి ఆలు వంకాయ కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ ఉడికించిన రైస్ ఉంది కదండి, ఆ రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మనము వంకాయలు ఈ ఆలులు మసాలాలు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ vangibath పౌడర్ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకుని మరీ గట్టి గట్టిగా అనకుండా చిన్న చిన్నగా కలుపుకోవాలండి, లేదంటే వంకాయ ఆలు అనేవి చెదిరిపోతాయి. ఇలా చిన్న చిన్నగా మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక లెమన్ పిండుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా, లేదు ఇంకా పౌడర్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే ఒకసారి ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం vangeebath పౌడర్ అంతా వేయకుండా కొంచెం పక్కన పెట్టేసుకొని సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైనా కూడా తినలేం కదా. ఇంకా నాకైతే అన్నీ సరిపోయాయండి, నేను కరెక్ట్గా తీసుకున్నాను కదా. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉన్నాయి vangeebath.
రెడీ అయిపోయిందండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. నేను ఈ ప్రాసెస్లో చేస్తానండి vangeebath. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.